ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి ఆంధ్ర మేధావుల సంఘం వ్యవస్థాపకులు చలసాని శ్రీనివాసరావు గారు ఉన్నారు. నమస్కారం చలసాని.
నమస్కారం, అందరికీ నమస్కారం.
చలసాని గారు, ఏపీ MLC Elections రిజల్ట్స్ వచ్చాయి. అవి చూస్తుంటే దాని మీద మీకు ఏమనిపిస్తుంది? TDP బలం అలాగే కొనసాగుతుందా? మనం వైజాగ్ పరిస్థితి ఏ విధంగా ఉంది? గుంటూరు, కృష్ణాకి సంబంధించి మంచి ఫలితాలే TDP కి వచ్చింది. ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా మంచి రిజల్ట్ సాధించింది. ఓవరాల్గా మీకు ఈ ట్రెండ్స్ చూస్తుంటే ఏమనిపిస్తుంది?
మొట్టమొదటగా ఉపాధ్యాయులు, పట్టభద్రులు అంటే సమాజంలో చాలా నాలెడ్జ్ కలిగిన వాళ్ళని అర్థం. వీళ్ళల్లో దాదాపు నలభై యాభై వేల ఓట్లు చెల్లని ఓట్లు వచ్చినాయంటేనే ఎన్నికలు ఏంటని అర్థమవుతుందండి. ఒకటి అసలు ఎవరైనా మామూలు వాళ్ళు అంటే అర్థం చేసుకోవచ్చు, ఒక ఉపాధ్యాయులు కానీ పట్టభద్రులు కానీ వీళ్ళలో యా నలభై యాభై వేల ఓట్లు చెల్లని రావడం ఏంటండి ఆంధ్రప్రదేశ్లోని మూడు కాన్స్టిట్యున్సీల్లోనే. రెండో విషయం, నేను వ్యక్తిగతంగా వెళ్ళాను, అక్కడ మా ఉద్యమ సహచరుడు కేఎస్ లక్ష్మణరావు గారు ఏదైతే ఉన్నారో గెలవాలని అనుకున్నాను. అట్ the same time ఇచ్చిన ఇంటర్వ్యూలో కానీ రాజా గారి గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడారు, హుందా రాజకీయాలు చేయాలి. రాజా గారు కూడా మా ప్రత్యేక హోదా హామీల సాధన సమితి సమావేశానికి వచ్చారు. We should also, అందువల్ల రాజకీయాలు హుందాగా చేయమని కోరాము. బట్ వాళ్ళు అనిపిస్తుందండి అక్కడ కానీ నేను శ్రీకాకుళం విజయనగరంకి వెళ్ళలేదు, నా ఇదిగో ఓటకు వినియోగించుకుని వచ్చాను. నేను చెప్తున్నాను, నలభై సంవత్సరం మా ఊళ్ళోనే పాలకొల్లు వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి. సరే, ఇంత అంటే ఒకసప్పుడు చైతన్యరాజు గారు బంగ వెంకటరాజు ఇచ్చారని పేరు వచ్చినా సరే ఆయన ఆయన ఉపాధ్యాయ విద్యా సంస్థలు నడుపుతున్న ఆయన, it's entire different issue. And నెగ్గిన ఆయన కూడా, ఆయన వాళ్ళ అబ్బాయి గారు కూడా నెగ్గారు, చాలా గౌరవంగానే హుందాగా వ్యవహరించే మనిషి ఆయన. సరే, రాజకీయాలు గెలిపోవటం నిన్న మాత్రం విలువలు పడిపోయాయని అనిపించింది నాకు. డబ్బుతో నేను చూస్తూ ఉన్నాను, ఫోటోలు తీ మీకు బాగుండదు కానీ ప్రతి చోట భోజనాలు టిఫిన్లు బయట కనపడతా ఉన్నాయి వచ్చిన వాళ్ళందరికీ. మానవతా దృక్పథంతో ఏర్పాటు చేస్తారు, మానవతా దృక్పథంతోనే మందు పార్టీలు ఏర్పాటు చేస్తారా, మానవతా దృక్పథంతోనే ఇంకోటి ఏర్పాటు చేస్తారా? డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టారండి.
అంటే ఒక్కళ్ళే ఖర్చు పెట్టారా? అన్ని పార్టీలు
లేదండి, అంటే లేదు, పీడిఎఫ్ వామపక్షాలు ఏం ఖర్చు పెడతారండి? రెండు కార్లు వేసుకుని తిరగటానికి పెట్రోల్ కోసం చూసుకుంటారు, చెప్తున్నానండి. అలాగా డబ్బులు మాత్రం విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు. కానీ ఇంతకుముందు పశ్చిమ గోదావరి జిల్లా వాసులు విజ్ఞత అంటే ఇప్పుడు ఏదైతే న్యాయం ఇవాళ జరిగిందో, ఎన్నికలు జరిగిందో గౌరవిద్దాం, తీర్పును గౌరవిద్దాం. కానీ పదిహేను కోట్లు ఒకళ్ళు, ఎనిమిది కోట్లు ఒకళ్ళు ఖర్చు పెడితే రాము సూర్యరావు గారు అనే మిత్రుడు, అవతలు ఓడిపోయిన వాళ్ళు కూడా మిత్రులే అండి, తెలిసిన మిత్రులు, మంచివాళ్ళు, లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి ఎన్నికల్లో రాము సూర్యరావు గారు అనే ఒక మానవతావాది ఎన్నికయ్యాడు. అంటే ప్రజలు ఆ రోజు విలువ, డబ్బులకు విలువ ఇవ్వలేదు.
I Venkateswarlu గారు, నిన్న కాక మొన్న మన అనేక మంది, గోపిమూర్తి గారు, వీళ్ళందరూ కూడా ఎన్నికయ్యారంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం డబ్బు ప్రభావం లేదు అక్కడ వాళ్ళు ఖర్చు పెట్టిన దాంట్లో. ఇవాళ మాత్రం డిఫరెంట్గా కనపడుతుంది. ప్రజా తీర్పును గౌరవిద్దాం, కానీ జరిగిన విధానాన్ని విమర్శించకపోతే ఎలాగండి?
వైజాగ్ పరిస్థితి?
వైజాగ్ పరిస్థితి ఈ రెండు సీట్లలో, కానీ ఒకటి నేను చెప్తాను, అత్యధిక మెజార్టీ స్థాన స్థానాల్లో ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఎనభై మూడు వేల మెజార్టీ వస్తే అవతల పీడిఎఫ్గా అభ్యర్థిగా మూడు సార్లు పోటీ చే సిట్టింగ్ ఎమ్మెల్సీ ఉన్న లక్ష్మణరావు గారు అంటే విజ్ఞుడికి ఎనభై అరవై రెండు అరవై మూడు వేలు వచ్చింది. మీకు వచ్చిన దానికంటే మెజార్టీ ఎక్కువ వచ్చింది. నేను బట్ బాధాకరం ఏంటంటే ఆయన ఎలా చేశారంటే ట్రోలింగ్, ఆయన ఇంత కట్ట తీసుకెళ్ళి ముఖ్యమంత్రి జగన్మోహన్ Chandrababu Naidu గారు కలిసినప్పుడు Chandrababu Naidu గారిని ట్రోల్ చేశారు. ఇస్తుంటే ఇంత కట్ట పడిపోయింది, కనపడుతుంది. దూరం నుంచి అర కిలోమీటర్ నుంచి కెమెరా పెట్టి జగన్ కాళ్లకు మొక్కిన లక్ష్మణరావు అని లక్షల సంఖ్యతో, మిలియన్ సంఖ్య సంఖ్యతో ట్రోల్ చేశారండి. అన్యాయం కదా. సరే, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. బట్ విశాఖపట్నం మాత్రం డిఫరెంట్గా ఉందండి. లాస్ట్ టైమే ఇండిపెండెంట్గానే పోటీ చేసి రఘువరం గారు, is also gentlemen whom I know little bit, ఆయన నెగ్గితే ఈసారి కూటమి ఆయనకి మద్దతు ఇచ్చింది సిట్టింగ్ ఎమ్మెల్సీ కింద.
అవును,
గాదె శ్రీనివాస నాయుడు గారు ఇంతకుముందు రాజశేఖర్ గారితో సన్నిహితంగా ఉండారు, చాలా పిఆర్టీ విద్యా ఉపాధ్యాయ ఏదో ఉపాధ్యాయ ఎన్నికలు, ఈ రెండు కూడా ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎన్నికలు, గ్రాడ్యుయేట్స్.
గ్రాడ్యుయేట్స్.
ఇప్పుడు గ్రాడ్యుయేట్ నా చిన్నప్పుడు పెట్టారు, నా అందరికీ ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ పెట్టాలేమో చెప్తున్నాను. పట్ట అక్కడ ఉపాధ్యాయుల నియోజకవర్గంలో ఏపీటీఎఫ్ తరఫున పోటీ చేశారు. ఆయన సిట్టింగు, ఆయనకి పూర్తిగా మద్దతు ఇచ్చింది కూటమి, అంటే తెలుగుదేశం జనసేన బీజేపీ ఫస్ట్గా. శ్రీనివాసనాయుడు గారు రంగంలో రాగానే, అప్పుడు ఎక్స్ ఎమ్మెల్సీ రాగానే గౌరీ గారికి ఉండే, అంటే గౌరీ గారు ఆవిడ పీడిఎఫ్ తరఫున పోటీ చేస్తున్నారు. ఈ భారతీయ జనతా పార్టీ కేడర్ అంతా వెళ్ళిపోయి గాది శ్రీనివాసనాయుడు గారు చేసింది. ఆఖరిలో మాధవ్ గారు, మాధవ్ గారు అంటే చాలా జెంటిల్మెన్ అండి. సరే, ఇవాళ వరకు తర్వాత ఏం చేద్దాం తన పార్టీలో ఏం చెప్పలేం ఆదాని గారి ప్రభావంతో. అలాంటి వాళ్ళు పరోక్షంగా కనపడేటట్టు మొత్తం బీజేపీ అంతా ప్రచారం చేయమన్నారు. ఇవాళ కూటమిలో జనసేన TDP ఓడిపోయి సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయారు మద్దతు ఇచ్చిన వాళ్ళు.
అవును అవును.
ఇవాళ బీజేపీ నెగ్గింది. అది బీజేపీ వాళ్ళు కూడా చెప్తున్నారు, మా మా మేము నెగ్గినా వాళ్ళు నెగ్గినా మా ఎన్డీఏ కూటమికి మద్దతు మద్దతు అని చెప్పి వాళ్ళ మాట్లాడుతున్నారు. దీన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బీజేపీ తమ ఓడలను విస్తరించుకుంటా ఉంది. చాలా స్పష్టంగా రాష్ట్ర రాజకీయాల్లో తన పట్టు బిగిస్తుంది. ఎలాగో తన చేతుల్లో ఆదాని గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ చేతుల్లో ఆల్రెడీ తెలుగుదేశం జనసేన అయితే కంప్లీట్గా వాళ్ళ దాంట్లో ఉందండి, తెలుగుదేశం కూడా ఉంది, పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. Everybody is aware of this. ఇవాళ మూడింటిని అడ్డం పెట్టుకుని తన వేళ్ళు బాగా విస్తరించుకుని రేపు పొద్దున్న జరగబోయే రాజకీయాల్లో ఎక్కడైతే ఇవాళ Chandrababu Naidu గారు అర్థం చేసుకుంటే చేసుకుంటారు ఆయన.
తప్పనిసరి పరిస్థితుల్లో సాగుకొట్టి చివరి పోలీసుని నేను చెప్పను, కానీ ఎలా అరెస్ట్ చేసే దాంట్లో కేంద్రం వస్తం లేదు. ఇవాళ ఏక్నాథ్ షిండే గారు, మీరు ఇవాళ మార్చి నెలలో చూసుకోండి, నిన్న కూడా వచ్చిన ఆర్టికల్ నరకయాతన పడుతున్నాయి. ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ వెనక్కి తీసుకుంటుంది దేవేంద్ర ఫడ్నవీస్ గారి ప్రభుత్వం. ఎవరిని మంచిగా ఉండనిచ్చారు? అన్నీ తిన్నగా కూర్చుని రెండు వేల పద్దెనిమిదిలోనే వేసేయాల్సింది Chandrababu Naidu గారిని రాజకీయాల నుంచి పక్క దాదాపుగా పంపించేశారు.
ఓకే, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మనం మాట్లాడితే గుంటూరు కృష్ణాకు సంబంధించి TDP మంచి ఊహించని రిజల్ట్ సాధించింది అనుకోవచ్చా?
ఎస్, భయం భారీగా ఖర్చు అయింది మొత్తం. అక్కడ ఉత్తర భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కేడర్ గట్టిగా పనిచేశారు. లక్ష్మణరావు గారికి అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది చేయలేదండి. It's very unfortunate. వామపక్షాల్లో కూడా కొంతమంది, నేను చెప్పను, వామపక్షాల్లో కూడా కొంత ఇబ్బందులు వచ్చినాయి. అంటే పదిహేను వామపక్షాలు ఉన్నాయంటారు, ఎన్నన్నా సరే ఇవన్నీ కూడా ఒక కారణం. డబ్బు ప్రభావం, అన్ని ప్రభావాలు ఉంటాయి. డబ్బు డబ్బు ధనం
అంటే మీరు ఇందాక నుంచి డబ్బు డబ్బు అంటున్నారు కదా, ఓవరాల్గా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఉంటారంటారు?
మనం రేపు పొద్దున్న మళ్ళీ ఎలక్షన్ కమిషన్ మీకు తెలుసు కదా, లెక్కలే ఉండి అంటారు.
IT వాళ్ళు మన మన దగ్గరికి రండి, వెళ్తే క్యాండిడేట్ల దగ్గరికి వెళ్ళాలి కదా మన దగ్గర.
నాకేం తెలుస్తుంది, బయట చేర్చే గ్రే గ్రేప్ అయిన గ్రేప్ గ్రేప్ నా నాకు తెలిసిన గ్రేప్ అయిన కమ్యూనికేషను ఉన్న సమాచారం ప్రకారం ఎవరో దాదాపుగా, అంటే ఉత్తరాంధ్ర విషయం నాకు ఉపాధ్యాయులకు అంత తెలియదు, దృష్టి పెట్టలేదు, కానీ పదుల సంఖ్యలో కోట్ల రూపాయలు ఖర్చు. ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు జిల్లాలో గెలిచిన అభ్యర్థులు, ఓడిన అభ్యర్థులకి పాతిక లక్షలు అయిందో లేదో నాకు ఇరవై లక్షలు తెలియదు, కానీ గెలిచిన అభ్యర్థులు మాత్రం పదుల సంఖ్యలో కోట్ల రూపాయలు ఖర్చు అయింది.
అంటే ఓడిపోయిన వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టకపోవడం వల్ల పోయారంటారు.
లేదండి, డబ్బు ఖర్చు పెట్టకపోయినా ఈ కొంత విజయం వచ్చేది, కానీ ఈ విధంగా ఉండేది కాదు. నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగితే, అంటే ఇది దీంట్లో ఈవీఎంలు ఏముంటాయి, అంతా బ్యాలెటే కదా. అందువలన డబ్బు ప్రభావం అంటే జేర్చే దగ్గర నుంచి దొంగ ఓట్లు కూడా ఉన్నాయి అనేది నేను మీకు లేదని చెప్పమానండి, ఉన్న ఓట్లు నేను నిరూపిస్తాను. కొన్ని డిగ్రీ చదవని వాళ్ళు కూడా చేర్చేసిన విషయం చేర్చడానికి ఎంత, వాళ్ళని ఓటు తీసుకురావడానికి ఎంత అనేది అనేక విధాలుగా చెప్పుకుంటా ఉన్నారు. అబ్సల్యూట్లీ ఒకప్పుడు నీతి నిజాయితీ నిబద్ధతలకు నిలబడిన east and west Godavari district ఓటర్లు ఉమ్మడి జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాలు ఇలా అయిపోవటం అనేది బాధాకరమండి.
ఓకే.